దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రియమైన దేవుని పిల్లలైన మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. దేవాతి దేవుని మహా ఉచితమైన కృపను బట్టి మరొక శుభదినాన్ని మన జీవితంలో దేవుడు దయచేశారు. అందును బట్టి దేవునికి స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకు అనుగ్రహించిన ఒక మంచి మాట, చెరలో నుండి రప్పించి మిమ్మును నడిపింతును. జెఫన్యా గ్రంథము 3వ అధ్యాయము 20వ వచనంలో ఈ మాట రాయబడింది. చాలా అద్భుతమైన మాట ఈ పూట కొరకు దేవాతి దేవుడు మనందరికీ కూడా అనుగ్రహించారు. దేవునికి మహిమ. చెరలో నుండి రప్పించి మిమ్మును నడిపింతును. చెరలో ఉన్నప్పుడు దేవుడు ఎట్లా నడిపిస్తాడు? కనుక చాలామంది చాలా రకాలైన చెరలో ఉంటారు. ఇశ్రాయేలీయుల ప్రజలు ఆయా సమయాలలో చెరలోనికి వెళ్ళిపోయారు. ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉన్నారు. బబులోను దేశంలోనికి చెరగొనిపోయారు. చెరలో ఉండవలసి వచ్చింది. ఇట్లాగున ఆయా పరిస్థితుల మధ్యలో శత్రువుల చేతుకు చిక్కుకుపోయారు. శత్రువుల చేత అణచివేయబడ్డారు. అయితే దేవునికి ప్రార్థన చేయగా దేవుడు జ్ఞాపకం చేసుకుని ఆ చెరలో నుంచి, శత్రువు బలిష్టమైన చేతుల్లో నుంచి, శత్రువు యొక్క తంత్రములో నుంచి ఇశ్రాయేలు ప్రజలను విడిపించి ప్రియులారా మరలా వారిని నిలబెట్టిన దేవుడిగా దేవుని యొక్క వాక్యంలో అనేక పర్యాయములు మనందరం కూడా చదువుకుంటూ వచ్చాం. అలాగే ఈ రోజున దేవుడు మనకి జ్ఞాపకం చేస్తున్నాడు. మనం కూడా చాలాసార్లు చాలా చెరల్లోనికి వెళ్ళిపోతూ ఉంటాం, బంధించబడతా ఉంటాం, బంధించబడిన స్థితిలోనే జీవితాన్ని గడుపుతూ ఉంటాం. అయితే ఆ చెరలో నుంచి ఎవరు మనల్ని విడిపిస్తారు, ఎవరు మనల్ని బయటకు నడిపిస్తారు అని అంటే దేవుడే. ప్రభువా, నన్ను ఈ చెరలో నుంచి విడిపించు అని ప్రార్థన చేస్తే విడిపిస్తాడు. విడిపించడమే కాదు, ఆయన నిన్ను నడిపిస్తాడు. అది విషయం. నేను మిమ్మల్ని నడిపిస్తాను అని ప్రభు వాగ్దానం చేశాడు. కనుక ఈ రోజున దేవుని వాక్యం వింటున్న ప్రియమైన దేవుని బిడ్డ, నువ్వు చెరలో ఉన్నంతసేపు దేవుని నడిపింపును అనుభవించలేవు. చెరలో నుంచి బయటకు వస్తే దేవుని నడిపింపును నువ్వు కన్నులారా చూడగలుగుతావు. కనుక మొదట చెరలో నుంచి బయటికి రప్పించమని ప్రార్థించు. ఆ తర్వాత దేవా నీ చిత్త ప్రకారం నన్ను నడిపించమని ప్రార్థించు. దేవుడి వాగ్దానం మన వినికిడిలో నెరవేర్చును గాక.